క్రమశిక్షణతో ఉండి కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పనిచేసే వారికి సంస్థాగత ఎన్నికల్లో పదవులు దక్కుతాయని, క్రమశిక్షణ గీత దాటితే పార్టీ అధిష్టానం కఠిన చర్యలు తీసుకుంటుందని కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ఎన్నికల కోఆర్డినేటర్ డాక్టర్ పులి అనిల్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆడెం సంజీవ్ రెడ్డి వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలోని నేడు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జనగాం ఉపేందర్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి, బ్లాక్ అధ్యక్షులు యాదగిరి, మాజీ ఎంపీపీ అశోక్, పార్టీ మండల అధ్యక్షులు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షులు ఎంఏ ఎజాజ్ తో పాటుగా మండల నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను.
అది మనకు చాలా సంతోషం. ఎందుకంటే ఆలేరు నియోజకవర్గ చరిత్రలో లేనంత యాభై వేల మెజార్టీతో ఐలన్న ఐలన్న గారు మనకు ఈ రోజు నాయకుడు ఉన్నారు. ఈ రోజు గతంలో ఇంతకుముందు ఉన్న నాయకుడు ఏదో వారం రోజుల ముందు బీఫామ్ తీసుకొని వచ్చాగా తిరిగేటోడు, ఎవడు ఆర్నిశలు పార్టీకి కష్టపడేటోడు, ఎవరు పార్టీకి లాయల్ ఉండేటోడు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్కరి గురించి తెలిసిన నిజంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా నా ఆలోచన ఇందులో మనందరి.
సంస్థాగత నిర్మాణ ఎన్నిక. ఎన్నిక అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు మండల ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్, ఈ అధ్యక్షుల యొక్క సెలక్షన్ సెలక్షన్ ప్రాసెస్ చేయడానికి వచ్చామన్నట్టు. ఇది సెలక్షన్ మాత్రమే, ఎలక్షన్ కాదు. సెలక్షన్, ఎలక్షన్ కాదు. సో సెలక్షన్కి ఎలక్షన్ మీకు బాగా తేడా తెలుసు. ఎలక్షన్ అంటే మన ఓటింగ్ వేసుడు ఉంటుంది, డబ్బాలు పెడతాం, ఇదంతా ఎలక్షన్. ఎలక్షన్ కాదు, సెలక్షన్. మనకున్న దాంట్లో ఒక నలుగురు ఐదు లీడర్లలో ఎవరు కరెక్ట్ అనేవారు, మీ అందరికీ తెలిసిన లీడరు, మనకు అందరికీ తెలిసిన లీడరు.
ఈ సంస్థాగత నిర్మాణానికి ఈ మండలానికి ఈ మండలానికి ఈ టౌన్కు ఈ బ్లాక్ ఎవరైతే నాయకత్వాన్ని ప్రాపర్గా చేయగలుగుతారు, అదేవిధంగా రాబోయే సంస్థాగత ఎలక్షన్లకు సమయాన్ని ఎక్కువ ఇవ్వగలుగుతారు. ఒక లీడర్ అనేవాడు ఎవరు ఎప్పుడైనా ఎట్లా అంటే ఒక లీడర్ అంటే ఇప్పుడు ఈ సంస్థాగత నిర్మాణంలో రావాల్సినటువంటి రావాల్సినటువంటి కనీసం కూర్చోండి ఎక్కడో అక్కడ కదలకండి దయచేసి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక లీడర్ మనం పెట్టినామంటే వారు ఇంకో నలుగురు లీడర్లను తయారు చేసినట్టు ఉండాలి. ఫండమెంటల్ ఒక లీడర్.
ఇంతకుముందే మన కోఆర్డినేటర్ గారు చెప్పారు, మనకు సంస్థాగత ఎలక్షన్ల కోసం మీకు ఇంతకుముందు మీరు అందరూ సీనియర్స్ ఇందులో అందరూ తెలుసు నాకు. కానీ ఎప్పుడైనా ఒకసారి కూడా మనం కార్యకర్తల దగ్గరికి వచ్చి మేము మండల పార్టీ అధ్యక్షుని నియమిస్తున్నాం, లేకుంటే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని నియమిస్తున్నాం అని ఎప్పుడు ఇంతవరకు మీరు నియమించండి, మీరు నియమించుకోండి అని కూడా అడగలేదు. ఇప్పుడు ఎందుకు చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ మొన్న కూడా మాకు ఢిల్లీలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఢిల్లీలో కూడా ఏఐసిసిలో వాళ్ళు పార్టీని బలోపేతం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ రాకముందు పార్టీ బాగానే ఉంటుంది, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్ చీఫ్ మినిస్టర్లు వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అధికారం అంతా. కాబట్టి వాళ్ళే పెత్తనం చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా పార్టీ మొత్తం నిర్వీర్యం అవుతుంది, పార్టీ కార్యకర్తలు నిరుత్సాహం ఏర్పడుతుంది, పార్టీ కార్యకర్తలకు మాకే పనులు అవుతలేవనే బాధలో ఉన్నారు. అదే కాకుండా మా మాకు ఇచ్చే గౌరవం కూడా ఎవరిస్తలేరు. ఒక కార్యకర్త పోతే ఒక ఎమ్మెల్యే మాట్లాడు, ఒక మంత్రి మాట్లాడు, ఒక మంత్రి అపాయింట్మెంట్ ఇవ్వడు అనే ఆలోచనతోనే అందరు నిరుత్సాహంగా ఉన్నారనే ఉద్దేశంతోనే పార్టీని బలోపేతం అంటే గ్రామ శాఖ నుండి బలోపేతం చేయాలనే ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు మన గ్రామ శాఖలకు కూడా రేపు ఇప్పుడు మా బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళే గ్రామ శాఖ ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా గ్రామ శాఖను ఏర్పాటు చేయాలి. ఇదే విధంగా అప్లికేషన్లు తీసుకోవాలి, లేదంటే ఏకగ్రీవం కూడా చేయొచ్చు వాళ్ళందరూ ఒప్పుకుంటే. దానికి కూడా.